ఈ వీడియోలో ఉన్న అన్ని జ్యోతిర్లింగాలను దర్శించుకుందాం, పుణ్యాన్ని పొందుదాం. 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోలేని వారు కనీసం ఒక్క లింగాన్నైనా దర్శించగలిగితే అనంతకోటి పుణ్యం లభిస్తుందనేది పెద్దల వాక్కు. ఈ వీడియో అయితే చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. చివరి వరకు అస్సలు మిస్ కాకండి. మొదటిది శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. స్వామి సోమనాథునిగా వెలసిన కథ స్కాంద పురాణంలో ఉంది. బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి అశ్విని నుంచి రేవతి వరకు 27 కుమార్తెలున్నారు. తన కుమార్తెలను చంద్రునికి ఇచ్చి ఘనంగా వివాహం జరిపించాడు దక్షుడు. అయితే చంద్రుడు రోహిణిని మాత్రం అనురాగంతో చూస్తూ మిగిలిన వారిని అలక్ష్యం చేయసాగాడు. మిగిలిన వారు తండ్రితో ఈ విషయాన్ని మొరపెట్టుకోగా దక్షుడు అల్లుడైన చంద్రుడిని మందలిస్తాడు. అయినప్పటికీ చంద్రుని ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో క్షయరోగగ్రస్తుడవు కమ్మని చంద్రుణ్ణి శపిస్తాడు దక్షుడు. ఫలితంగా చంద్రుడు క్షీణించసాగాడు. చంద్రకాంతి లేకపోవడంతో ఔషధాలు, పుష్పాలు ఫలించలేదు. ఈ పరిస్థితిని చూసిన సమస్త లోకవాసులు తమ కష్టాలు తీరే మార్గం చూపమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి ప్రభాస క్షేత్రంలో మహామృత్యుంజయ మంత్రానుష్ఠానంగా శంకరుణ్ణి ఆరాధించిన చంద్రుడు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శంకరుడు ప్రత్యక్షమై చంద్రుడిని రోగ విముక్తుణ్ణి గావించి కృష్ణపక్షంలో చంద్రకళలు రోజురోజుకి తగ్గుతాయని, శుక్లపక్షంలో దినమొక కళ చొప్పున పెరుగుతుందని అనుగ్రహించాడు. ఆనాటి నుండి చంద్రుని కోరిక మేర అతని కీర్తి దశ దిశలా వ్యాపించేందుకై చంద్రుని పేరుతో సోమనాథునిగా, కుష్టు వంటి మహారోగాలను తగ్గించే సోమనాథ్ జ్యోతిర్లింగ రూపునిగా పార్వతీదేవి సమేతంగా వెలసి భక్తులను కరుణిస్తున్నాడు. రెండవది శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోపోద్రిక్తుడై తల్లిదండ్రులను వదిలి క్రౌంచ పర్వతానికి చేరుకోగా కుమారుణ్ణి వదిలి ఉండలేని పార్వతీ పరమేశ్వరులు ఈ ప్రాంతంలోనే ఆగిపోయారని పురాణ కథనం. అందుకే శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని అంటారు. అలాగే పర్వతుడనే ఋషి తపఃఫలంగా పరమశివుడు ఇక్కడ లింగ రూపంలో ఆవిర్భవించాడని మరో కథనం. కాశీ క్షేత్రంలో మరణం, అరుణాచలంలో భగవన్నామస్మరణం, శ్రీశైలంలో లింగ దర్శనం ముక్తిదాయకాలు. కృతయుగంలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో రావణ సంహారానంతరం శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో అరణ్యవాసానంతరం పాండవులు శ్రీశైలానికి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నట్లు పురాణ కథనం. శ్రీ సీతారాముల రామ సహస్రలింగం, సీతా సహస్రలింగాలను ప్రతిష్ఠించినట్లు ప్రసిద్ధి. ఈ కలియుగంలో ఆదిశంకరాచార్య, ఆచార్య నాగార్జునుడు, కృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ వంటి వారెందరో స్వామిని దర్శించుకుని పూజలు జరిపించారు.
మూడవది శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. పరమేశ్వరునికి శ్మశానమంటే అత్యంత ఇష్టం. ఈ భూమిపైనున్న సిద్ధక్షేత్రాలలో నైమిషారణ్యం, పుష్కరం, కురుక్షేత్రం ముఖ్యమైనవి. కురుక్షేత్రం కంటే 10 రెట్లు కాశీ పుణ్యప్రదమైనది. కాశీ కంటే మహాకాలవనం 10 రెట్లు గొప్పది. తీర్థాలలో అత్యుత్తమమైనది ప్రభాసం, శ్రీశైలం, దారుకావనం. వీటన్నిటికంటే మహాకాలవనం గొప్పది. ఎందుకంటే శ్మశానం, ఎడారి, పాలంపీఠం, అరణ్యమంటూ 5 ఒకే చోట ఉన్న ప్రదేశం ఉజ్జయిని. పూర్వం వేదప్రియుడనే శివభక్తునికి దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, ధర్మవాహి అనే నలుగురు కుమారులుండేవారు. ఈ నలుగురు కూడా శివభక్తులే. ఇదిలా ఉండగా రత్నమాల పర్వతంపై నివసిస్తున్న దూషణాసురుడనే రాక్షసుడు వీరి పూజలకు ఆటంకాన్ని కలిగిస్తూ అందరినీ హింసిస్తుండేవాడు. ఆ రాక్షసుని బాధలను తట్టుకోలేని అన్నదమ్ములు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శివుడు మహాకాలుడై ఆవిర్భవించి దూషణాసురుణ్ణి అతని సైన్యాన్ని భస్మం చేశాడు. అప్పట్నుంచి ఉజ్జయిని నగరంలో విలసిల్లుతున్న మహాకాళేశ్వరుడు త్రిభువన లింగాలలో ప్రసిద్ధునిగా వెలుగొందుతున్నాడు. నాల్గవది శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఒకసారి వింధ్య పర్వతం తనకంటే గొప్పవారెవరూ లేరని విర్రవీగుచుండగా నీకంటే మేలు పర్వతం గొప్పదని నారద మహర్షి చెప్పగా కుపితుడై ఓంకార క్షేత్రానికెళ్లి శివదేవుని పార్థివలింగాన్ని భక్తితో పూజిస్తూ తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకొమ్మనగా వింధ్యుడు స్వకార్యాన్ని సాధించుకునే శక్తిని ప్రసాదించమని వేడుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. అప్పుడు సమస్త దేవతలంతా స్వామివారిని ఓంకారేశ్వరంలో కొలువై ఉండమని ప్రార్థించారు. అప్పుడు సమస్త దేవతలంతా స్వామివారిని ఓంకారేశ్వరంలో కొలువై ఉండమని ప్రార్థించారు. వారి కోరికను మన్నించిన స్వామి ప్రణవాకారంలో ఓంకారేశ్వరునిగా కొలువయ్యాడు. ఇదిలా ఉండగా శివుని నుంచి వరాన్ని పొందిన వింధ్యుడు వరగర్వంతో ఎంతో ఎత్తుకు పెరిగి సూర్యచంద్రుల గమనానికి కూడా అడ్డు తగలసాగాడు. వింధ్యుని చేష్ట వలన సమస్త లోకాలు అంధకారంలో తల్లడిల్లాయి. అప్పుడు దేవతల మొరలను ఆలకించిన పరమేశ్వరుడు వింధ్యుని గర్వమణచమని అగస్త్యమునిని పురమాయించాడు. అగస్త్యుని రాకను గమనించిన వింధ్యుడు మర్యాదపూర్వకంగా తన ఎత్తును తగ్గించి గౌరవించగా తాను తిరిగి వచ్చేంత వరకు ఎత్తు పెరగకుండా ఉండమని దక్షిణాదికి వెళ్లి మరల ఉత్తరానికి వెళ్ళలేదు అగస్త్యుడు. ఫలితంగా వింధ్యుడు ఎత్తు పెరగలేదు. ఐదవది శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. వైద్యనాథ జ్యోతిర్లింగ విషయంలో అనేక భేదాభిప్రాయాలున్నాయి. మహారాష్ట్ర పర్లీ గ్రామంలోనిదే అసలైన జ్యోతిర్లింగమని, గంగాఖేడలోని లింగం, పంజాబ్ కీర గ్రామంలోని లింగం, హిమాచల్ ప్రదేశ్లోని పఠాన్కోట్కు సమీపంలోని లింగం, కర్ణాటకలోని గోకర్ణలింగం ఇవన్నీ శివుని ఆత్మలింగాలేనన్న వాదన బలంగా ఉంది. అయితే జార్ఖండ్ వైద్యనాథంలో వెలసినదే అసలైన జ్యోతిర్లింగమని విజ్ఞుల వాదన. పూర్వం రావణాసురుడు కఠోర నియమాలతో ఒక చెట్టు కింద అగ్నిగుండాన్ని ఏర్పరచి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి శివపంచాక్షరీ మంత్రంతో హవన కార్యక్రమంతో నిష్ఠతో ప్రార్థించగా శివుడు రావణుని కోరికననుసరించి తన ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. పూర్వం రావణాసురుడు కఠోర నియమాలతో ఒక చెట్టు కింద అగ్నిగుండాన్ని ఏర్పరిచి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి శివ పంచాక్షరి మంత్రంతో హవన కార్యక్రమంతో నిష్ఠతో ప్రార్థించగా శివుడు రావణుని కోరికననుసరించి తన ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. అయితే ఆ లింగాన్ని భూమికి తాకించిన వెంటనే అక్కడే స్థిరపడుతుందని హెచ్చరించాడు. ఆత్మలింగంతో లంకా నగరానికి తిరుగు ప్రయాణమైన రావణుడు సంధ్యావందనం చేసేందుకు ఒక పశువుల కాపరికి దేవతల కోరికపై వినాయకుడు ఈ వేషాన్ని ధరించాడు. ఒక పశువుల కాపరికి లింగాన్ని ఇవ్వగా ఆ కాపరి ఆత్మలింగాన్ని కింద పెడతాడు. ఫలితంగా ఆ లింగం అక్కడే స్థిరపడుతుంది. రావణుడు ఎంతగా ఆత్మలింగాన్ని పెకిలించి లంకా నగరానికి తీసుకెళ్దామని ప్రయత్నించినప్పటికీ ఫలితముండదు. వైద్యనాథ్ దేవాలయంలో ఒక విశేషముంది. సాధారణంగా శివాలయ మందిర శిఖరంపై త్రిశూలం ఉంటుంది. కానీ ఈ ఆలయ మందిర శిఖరంపై పంచశూలం ఉంది. మరి ఏ ఇతర జ్యోతిర్లింగ ఆలయాలలో ఇలాంటి అమరిక లేదు. పంచాక్షరీ మంత్రంగా కలిగిన పంచముఖ శివునకు పంచప్రాణాలు అహర్నితంగా కలిగిన శివతత్వమే ఇందులోని గూఢార్థం. పంచాక్షరీ మంత్రంగా కలిగిన పంచముఖ శివునకు పంచప్రాణాలు అంతర్నిహితంగా కలిగిన శివతత్వమే ఇందులోని గూఢార్థం. ఆరవది శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. పశ్చిమ సముద్ర తీరాన దారకుడనే రాక్షసుడు దారుక అనే తన భార్యతో కలిసి ప్రజలను చిత్రహింసలకు గురిచేయసాగాడు. యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ మునిజనులను హింసించసాగాడు. వీరి హింసను తట్టుకోలేని ఋషులు ఔర్వ మహర్షికి విన్నవించుకున్నారు. ఔర్వ మహర్షి ఆ రాక్షస దంపతులను సతీ సమేతంగా మరణించినట్లుగా శపించాడు. ఔర్వ మహర్షి ఆ రాక్షస దంపతులను సతీ సమేతంగా మరణించినట్లుగా శపించాడు. ఆ మునిశాపం భూమిపైనే పనిచేస్తుంది కనుక రాక్షస దంపతులు సముద్ర మధ్యంలో నివాసం ఏర్పరచుకుని సముద్రయానం చేసేవారిని పీడించసాగారు. ఇలా కనబడిన ప్రయాణీకులందరి ధన వస్తువులను అపహరిస్తూ చెరసాలలో బంధించసాగారు. అలా బంధించబడిన వారిలో సుప్రియుడొకడు. అతడు పరమశివభక్తుడు. అలా బంధించబడిన వారిలో సుప్రియుడొకడు. ఇతడు పరమశివభక్తుడు. ఆ రాక్షస బాధలను తట్టుకోలేక సుప్రియుడు ఆర్తనాదం చేయగా దివ్య తేజస్సు పుంజము కళ్ళు మిరమిట్లు గొలిపినట్లు ప్రకాశించింది. ఆ కాంతికి దారుకునితో పాటు సమస్త రాక్షసులు నేలకొరిగారు. అక్కడ పరమశివుడు నాగరూపమై జ్యోతిర్లింగమై వెలిశాడు. ఈ స్వామిని దర్శించి సేవించుకున్న వారికి శాశ్వత పుణ్యలోకవాసం సిద్ధిస్తుందని ప్రతీతి. ఏడవది శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు బదరికావనంలోని నరనారాయణులు అత్యంత నిష్ఠాగరిష్ఠులై తపస్సు చేయసాగారు. వారు కేదార క్షేత్రానికి వెళ్లి మందాకినిలో స్నానం చేస్తూ పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయసాగారు. వారి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా జ్యోతిర్లింగ రూపంలో వెలసి జనులను గర్భావాస నరకము నుంచి తొలగించి ముక్తిని ప్రసాదించమని ప్రార్థించారు. ఈ క్షేత్రం అత్యంత ప్రాచీనమైనది.
నరనారాయణులు, పంచపాండవులు, ఉపమాన్యు మహర్షి, ఆదిశంకరుల వారు ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకున్నట్లు ఆధారాలున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏడవదిగా ప్రసిద్ధి పొందిన ఈ కేదారేశ్వరలింగం హిమాలయాలపై సముద్ర మట్టానికి 11,760 అడుగుల ఎత్తులో ఉంది. కేదారేశ్వర జ్యోతిర్లింగం లింగాకారంగా కాక పట్టక రూపంలో ఉంటుంది. స్వామిని భక్తులు తాకి అభిషేకాలు చేస్తుంటారు. వైశాఖ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆశ్వయుజ బహుళ చతుర్దశి వరకు 6 మాసాలు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. దీపావళి రోజున స్వామికి నేతితో వెలిగించిన దివ్యజ్యోతి 6 మాసాల తరువాత తెరిచినప్పటికీ వెలుగుతూ కనిపిస్తుంది. 6 నెలల పాటు ఆలయం మూసి ఉన్న సమయంలో కొండ దిగువన ఉర్విమఠంలో స్వామి కొలువై భక్తులకు దర్శనమిస్తుంటాడు. ఇక్కడ స్వామి అర్చనకై బిల్వదళాలు దొరకనందున రుద్రప్రయోగ నుండి బ్రహ్మ కమలాలను తెప్పించి పూజ చేస్తారు. ఇక్కడ అమ్మవారైన కేదారి గౌరి ఆలయానికి దక్షిణం వైపు సింహద్వారముంది. ఆలయ సభామంటపంలో నంది, పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణ భగవానుని విగ్రహాలున్నాయి. దేవాలయం పై భాగంలో కనిపించే 3 శిఖరాలు త్రిశూలాన్ని తలపిస్తాయి. దేవాలయానికి 8 దిక్కులలో రేతకుండం, శివకుండం, భృగుకుండం, రక్తకుండం, వహినికుండం, బ్రహ్మతీర్థం, హంసకుండం, ఉదకకుండం అంటూ అష్టతీర్థాలున్నాయి. స్వామికి అభిషేకం చేసేందుకు ఇక్కడ గంగనీరు దొరకదు. కాబట్టి భక్తులు హరిద్వార్, రుద్రప్రయోగ వంటి చోట్ల నుండి సీసాలలో గంగను పట్టుకెళ్లి స్వామికి అభిషేకం చేయిస్తుంటారు. ఎనిమిదవది శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రాన్ని త్రిసంధ్యా క్షేత్రమని కూడా పిలుస్తుంటారు. త్రయంబకేశ్వరుడు స్వయంభువుడు, అమ్మవారు త్రయంబకేశ్వరి. స్వామివారి ఆకృతి విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ పానవట్టం మధ్యలో లింగం ఉండదు. ఆ స్థానంలో రుబ్బురోలు లోపలి భాగం వలె గుంటతో లోతుగా ఉంటుంది. పరమశివుడు త్రిమూర్త్యాత్మకంగా త్రిగుణాత్మకమన్నట్లు 3 భాగాలుగా ఉంటుంది. వనవాసంలోనున్న శ్రీరామచంద్రుల వారు సీతాలక్ష్మణ సమేతంగా పంచవటిలో పర్ణశాలను నిర్మించుకుని ఉంటుండగా లంకేశ్వరుని సోదరి శూర్పణఖ శ్రీరాముణ్ణి కామించగా అందుకు తగిన ప్రాయశ్చిత్తంగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కోసి ఇంటిదారి పట్టించాడు. శూర్పణఖ ముక్కు కోసిన ప్రాంతమే నేడు నాసిక్గా పిలువబడుతోంది. ఇక్కడే గోదావరి పుట్టింది. ఇక్కడ బ్రహ్మగిరి అనే పర్వతం ఉంది. ఈ పర్వత శిఖరాగ్రాన గౌతమ మహర్షి అహల్య సమేతంగా తపస్సు చేస్తున్న సమయం జనహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని దివి నుంచి భువిని జనహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని నిర్ణయించిన మునులు అందుకు తగిన పథకాన్ని రచించారు. గౌతమ మహర్షి తన ఆశ్రమంలో వరిపై జనహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని నిర్ణయించిన మునులు జనహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని నిర్ణయించిన మునులు అందుకు తగిన పథకాన్ని రచించారు. గౌతమ మహర్షి తన ఆశ్రమంలో వరి పైరును సాగు చేస్తున్నాడు. ఆ వరి పైరు పైకి దర్భతో సృష్టించిన ఆవుదూడలను పంపించారు ఆ మునులు. తపస్సులోనున్న గౌతమ మహర్షి ఒక దర్భతో వాటిని తోలగా దర్భ తాకినంతనే అవి చనిపోతాయి. మునుల పన్నాగం ఫలించింది. గోహత్యా పాతకం నుంచి బయటపడాలంటే గంగను భూమికి రప్పించి ప్రాయశ్చిత్తంగా స్నానం చేయమన్నారు. వెయ్యేళ్లు శివుణ్ణి ప్రార్థించి గంగను భూమికి రప్పించాడు గౌతమ మహర్షి. గౌతమ మునీంద్రుల తపస్సు వలన భూమికి తీసుకురాబడినందున కారణంగా గౌతమీ నది అని, గోవు ప్రాణం వదిలేసిన ప్రదేశం నుంచి ప్రవహించిన కారణంగా గోదావరి అని ప్రఖ్యాతి చెందింది. ఈ పుణ్య గోదావరి నది దీన జనోద్ధర నిమిత్తమై దారణ, ప్రవర, అజంతా, ఎల్లోరా గుహలను దాటుకుంటూ ప్రాణహిత, చంద్రావతి, శబరి ప్రాంతాలలో ప్రవహిస్తూ దక్షిణ వాహినిగా మారి సుమారు 900 కిలోమీటర్లు ప్రయాణం చేసి మహారాష్ట్రంలో కోటిపల్లి దగ్గర సాగరుణ్ణి చేరుకుంటుంది. గౌతమీ నది పుట్టిన త్రయంబకంలో స్వయంభువునిగా వెలిసిన స్వామి భక్తులను తన కరుణాపూరిత దృక్కులతో కాపాడుతున్నాడు. తొమ్మిదవది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. రావణాసురుణ్ణి వధించిన శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ హనుమత్ సమేతంగా పుష్పక విమానంలో అయోధ్య నగరానికి తిరిగి వస్తూ గంధమాదన పర్వతంపై కాసేపు విమానాన్ని ఆపాడు. అక్కడున్న మునివరులను బ్రహ్మవంశానికి చెందిన రావణుణ్ణి చంపిన పాపం నుండి బయటపడే మార్గాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షులు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించడం కంటే ఉత్తమమైన మార్గం లేదని చెబుతారు. శ్రీరాముడు శివలింగాన్నొకటి తీసుకురమ్మని హనుమను పురమాయించగా శివలింగాన్ని తెచ్చేందుకు కైలాసానికి బయలుదేరుతాడు ఆంజనేయుడు. అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు ముహూర్తం సమీపిస్తున్న కొలది హనుమరాక ఆలస్యమైంది. వేరే మార్గం లేక మునివరుల సలహాననుసరించి సీతచే సైకతలింగాన్ని అనగా ఇసుకలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు శ్రీరామచంద్రుడు. ఈలోపు కైలాసం నుంచి శివలింగంతో తిరిగి వచ్చిన హనుమంతుడు శివలింగ ప్రతిష్ఠ జరిగిందని తెలుసుకుని పరిపరి విధాలుగా చింతిస్తాడు. ఆంజనేయుని బాధను గమనించిన శ్రీరాముడు సైకతలింగాన్ని తొలగించి రాజతాచలం నుంచి తాను తీసుకువచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించమని చెబుతాడు. రాముని మాటలను విన్న ఆంజనేయుడు ఉత్సాహముతో ఇసుకలింగాన్ని తొలగించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడవుతాడు. చివరకు తోకతో లింగాన్ని పెకిలించడానికి ప్రయత్నిస్తాడు. ఆంజనేయుని అవస్థలను గమనించిన శ్రీరామచంద్రుడు సుముహూర్త బలం, మంత్రబలం సైకతలింగానికి మహత్యాన్ని కలిగించాయని, కాబట్టి కైలాసం నుంచి తీసుకువచ్చిన లింగాన్ని సైకతలింగం పక్కన ప్రతిష్ఠించమని చెప్పాడు. అలా శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర లింగమని, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగం హనుమదీశ్వర లింగమని పూజలందుకుంటున్నాయి. రామేశ్వర లింగాన్ని పూజించిన వారికి బ్రహ్మహత్యాది దోషాలు తొలగిపోతాయి. రామేశ్వరలింగాన్ని పూజించిన వారికి బ్రహ్మహత్యాది దోషాలు తొలగిపోతాయి. కాశీయాత్ర చేసిన వారు గంగాజలంతో రామేశ్వరలింగాన్ని అభిషేకిస్తే ఈశ్వరానుగ్రహం కలుగుతుందని ఋషివాక్కు. సమస్త ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. 10వది శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. త్రేతాయుగంలో భీమాసురుడనే రాక్షసుడు సహ్యాద్రిపై తల్లి కర్కటితో కలిసి జీవిస్తూ ప్రజలను పీడిస్తుండేవాడు. కర్కటి పుష్కసి కర్కటుల కూతురు. లేకలేక పుట్టిన కూతుర్ని అత్యంత గారభంగా పెంచసాగారు ఆ రాక్షస దంపతులు. యుక్త వయస్కురాలైన కర్కటిని విరాధునికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ విరాధుడు శ్రీరామునితో జరిగిన యుద్ధంలో మరణించగా మరలా కర్కటి తల్లిదండ్రులను ఆశ్రయించింది. ఒకరోజు అగస్త్యుని శిష్యుడైన సుతీక్షణుడు భీమానదిలో స్నానం చేస్తుండగా కర్కటి తల్లిదండ్రులు అతనిని కబలించేందుకు ప్రయత్నించి ఆ మునిశాపానికి గురై భస్మమయ్యారు. తల్లిదండ్రులను కోల్పోయిన కర్కటి అనాథగా మిగిలింది. అనాథగా సహ్యపర్వతంపై తిరుగుతున్న కర్కటిని చూసి మోహావేశుడైన రావణుని సోదరుడు కుంభకర్ణుడు ఆమెను బలాత్కరించి లంకా నగరానికి వెళ్లిపోయాడు. ఫలితంగా కర్కటి గర్భవతై భీమాసురునికి జన్మనిచ్చింది. తన తల్లి కథను విన్న భీమాసురుడు దీనంతటికీ కారకుడు రామావతారం ధరించిన విష్ణువేనని, విష్ణువుపై తన పగను తీర్చుకోవాలని 1000 సంవత్సరాల పాటు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలను పొందాడు. ఎల్లలోక వాసులను గడగడలాడించిన భీమాసురుడు కామరూప దేశాధిపతి సుదక్షిణుని ఓడించి కారాగృహంలో బంధించాడు. అతని భార్య సుదక్షిణాదేవిని కూడా బంధించాడు. కారాగారంలో సంకెలతో బంధింపబడినప్పటికీ ఆ దంపతులు మానస గంగా స్నానం చేస్తూ ఇసుకలింగాన్ని చేసి ఆరాధించసాగారు. వారి పూజలను చూసిన భీమాసురుడు ఆ లింగం మిమ్ములను రక్షిస్తుందా అంటూ తన కరవాలాన్ని విసురుతాడు. రాక్షసుని కత్తి పార్థివలింగాన్ని తాకినంతనే కోటి సూర్యప్రభలతో స్వామి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి త్రిశూలంతో రాక్షస సంహారం చేశాడు. సకల లోకవాసులు సంతోషించారు. అప్పటి నుంచి స్వామి లోక కళ్యాణార్థం అక్కడనే ఉంటూ భక్త జనావళిని కరుణిస్తున్నాడు. ఎందరో భక్తుల కోరికలను ఈడేరుస్తున్నాడు. 11వది శ్రీ విఘ్నేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఈ సృష్టికి ముందు నుంచే కాశీపురం పరమ పవిత్రమై విరాజిల్లుతోంది. ఇక్కడ పరమశివుడు సగుణ రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపం శివశక్తి సమ్మేళనం. స్త్రీ పురుష రూపాలకు భిన్నంగా ఉన్న ఆ రూపం నుండి ప్రకృతి పురుషులు ఉదయించారు. పరమాత్మ తన నుండి తేజాన్ని వెలువరించి 5 క్రోసుల మేరగల ఒక మహాపట్టణాన్ని ప్రకృతి పురుషులు తపస్సు చేయడానికి నిర్మించాడు. అదే కాశీపట్టణం. పరమాత్మ ఆదేశానుసారం పురుషుడు సృష్టి నిర్మాణ సామర్థ్యాన్ని పొందేందుకు ఘోర తపస్సు చేశాడు. పరమ పురుషుడైన శ్రీ మహావిష్ణువు తపస్సు చేస్తుండగా ఆ తపస్సు వేడికి అతని శరీరం నుండి నీరు కాలువలై ప్రవహించసాగాయి. ఆ జల ప్రదేశాన్ని చూసి ఆదినారాయణుడు ఆశ్చర్యచకితుడై తల ఊపాడు. ఆ ఊపుకు మణులతో కూడిన చెవికమ్మ ఊడి ఒక చోట పడింది. ఆ చెవిపోగు ఊడిపడిన స్థలమే మణికర్ణికగా ప్రసిద్ధమైంది. అనంతమైన జలరాశి నుండి కాశీ పట్టణాన్ని పరమశివుడు తన శూలాగ్రంతో ధరించి కాపాడాడు. జాలం పైభాగంలో యోగనిద్రా పరవశుడైన నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉదయించి శివాజ్ఞను అనుసరించి సృష్టి చెయ్యడానికి ఉద్యుక్తుడయ్యాడు. ముందుగా బ్రహ్మ 50 కోటి యోజన పరిమితమగు బ్రహ్మాండాన్ని సృజించి నాలుగు వైపులా 14 భువనాలను నిర్మించాడు. నాలుగు వైపులా 14 భువనాలను నిర్మించాడు. ఆ బ్రహ్మాండం మజ్జిగలో వెన్నముద్దవలే తేలియాడసాగింది. ఐరావతాదులతో బ్రహ్మాండం సుస్థిరంగా నిలిచి ఉంది. ఐరావతాదులతో బ్రహ్మాండం సుస్థిరంగా నిలిచి ఉంది. ఈ బ్రహ్మాండంలో సగం మధ్య భాగం, మిగిలిన సగ భాగంలో సగం ఊర్ధ్వ భాగం, ఇక మిగిలి ఉన్న పాతిక భాగం అధోలోకమని చెప్పబడుతోంది. అప్పుడు దేవతలంతా పరమశివుణ్ణి ప్రార్థించి భూలోకవాసులను కాపాడేందుకు ఇక్కడే శాశ్వతంగా ఉండమని విన్నవించుకున్నారు. వారి మొరలను ఆలించిన పరమశివుడు విశ్వేశ్వరనామంతో జ్యోతిర్లింగమై కాశీపట్టణంలో వెలసి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అష్టభైరవులు, డుండితో సహా 56 గణపతులు, నవదుర్గలు కాశీలో కొలువై ఉన్నారు. కాశీలో గంగా స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి, బిందుమాధవుణ్ణి, డుండు గణపతిని, దండపాణిని, కాలభైరవుణ్ణి, కుమారస్వామిని, అన్నపూర్ణను సేవించుకోవాలి. కాశీయాత్ర చేయలేని వారు కాశీ పేరును తలుచుకుంటే చాలు, యాత్రా పుణ్యఫలం దక్కుతుంది. కాశీలో మరణించిన వారికి కుడి చెవిలో శ్రీరామ తారక మంత్రోపదేశం లభించి మోక్షం సిద్ధిస్తుంది. రామేశ్వరం నుంచి ఇసుకను తీసుకువచ్చి కాశీ విశ్వేశ్వరునికి అభిషేకిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక్కడ గంగా స్నానం చేసిన వారికి ముక్తి, అన్నపూర్ణాదేవిని పూజించిన వారికి భుక్తికి లోటుండదు. 12వది శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. పూర్వం సమీపంలో సుధర్ముడు, సుదేహ అనే దంపతులుండేవారు. వీరికి ఎంతకాలమైనప్పటికీ సంతాన భాగ్యం కలగలేదు. ఒకరోజు ఆ ఇంటికి బ్రహ్మతేజో విరాజితుడైన ఓ యతీశ్వరుడు భిక్ష కోసం వచ్చాడు. అతనిని సాదరంగా ఆహ్వానించిన దంపతులు ఆ యతీశ్వరునికి భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. భోజనం చేస్తున్న సమయంలో ఆ దంపతులకు సంతాన భాగ్యం లేదన్న విషయాన్ని తెలుసుకున్న యతీశ్వరుడు సగంలోనే భోజనాన్ని వదిలివేసి వెళ్లిపోయాడు. సంతానం లేని వారి ఇంట్లో భోజనం చెయ్యకూడదన్నది యతీశ్వరుని నియమం. భోజనం చేస్తున్న సమయంలో ఆ దంపతులకు సంతాన భాగ్యం లేదన్న విషయాన్ని తెలుసుకున్న యతీశ్వరుడు సగంలోనే భోజనాన్ని వదిలేసి వెళ్ళసాగాడు. సంతానం లేని వారి ఇంట్లో భోజనం చెయ్యకూడదన్నది యతీశ్వరుని నియమం. ఆ దంపతులు యతీశ్వరుని కాళ్లపై పడి ప్రార్థించగా త్వరలోనే సంతాన భాగ్యం కలుగుతుందని దీవించాడు. పెళ్లికి ముందు సుదేహ జాతక చక్రాన్ని పరిశీలించిన పండితులు ఆమెకు సంతాన ప్రాప్తి లేదని చెబుతారు. ఆ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్న సుదేహ తన చెల్లెలు ఘష్మను పెళ్లి చేసుకోమని భర్తకు చెబుతుంది. సుధర్ముడు ఒప్పుకోకపోయినప్పటికీ సుదేహ పట్టుబట్టి భర్తకు రెండవ పెళ్లి జరిపిస్తుంది. అలా కొంతకాలం సుఖంగా ఉన్నారు. పరమ పతివ్రత అయిన ఘష్మ అక్క సుదేహను తల్లిలా, భర్తను దైవ సమానునిగా భావించి సేవిస్తుండేది. పరమ పతివ్రత అయిన ఘష్మ అక్క సుదేహను తల్లిలా భర్తను దైవ సమానునిగా భావించి సేవిస్తుండేది. పరమ పతివ్రత అయిన ఘష్మ అక్క సుదేహను తల్లిలా భర్తను దైవ సమానునిగా భావించి సేవిస్తుండేది. అచిరకాలంలోనే ఘష్మ గర్భవతి అయ్యింది. ఒక శుభదినంలో ఘష్మ మగబిడ్డను ప్రసవించింది. ఒక శుభదినంలో ఘష్మ మగబిడ్డను ప్రసవించింది. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్తమానంగా పెరగసాగాడు. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్తమానంగా పెరగసాగాడు. అయితే సుదేహ మనసులో అసూయ జ్వాలలు రేగాయి. తన చెల్లెలి కొడుకుపై ఈర్ష్యాద్వేషాలు పెంచుకోసాగింది. ఒకరోజు రాత్రి సుదేహ పసివాని గొంతు కోసి తలను మొండాన్ని వేరువేరుగా చెరువులోకి విసిరేసింది. ఇదంతా తెలియని ఘష్మ ఉదయాన్నే లేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానం చేసేందుకు సరోవరానికి వెళ్ళింది. అక్కడ ఆమె కుమారుడు తల్లి పాదాల దగ్గరకు ఈదుకుంటూ వచ్చాడు. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.